Jagtial పట్టణంలోని ఎల్జీ గార్డెన్లో Jagtial automobile mechanical workshop owners welfare association నూతన కార్యవర్గ కార్యక్రమం ఆదివారం నిర్వహించగా, కార్యక్రమంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
చాలా చాలా
అయినటువంటి అక్బర్ హుస్సేన్ తరఫున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. హరి ఓం. సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానమపి జానతో సంకల్పమానముపకల్పమానముపకృప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయుస్సంభూతం. Jagtial automobile mechanicals works owners అధికారానికి అతిథులకు మరియు బంధుమిత్రులకు అందరికీ కూడా ఎన్నికైనటువంటి అక్బర్ హుస్సేన్ గారికి
తెలంగాణ ముద్దు బిడ్డగా ముద్రపడిన అన్నగారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరునంటే అమూల్యమైన సమయము మనం ఉపయోగించుకోలేనైతాం. ఎప్పటికైనా కానీ సమిష్టి కృషితోని అభివృద్ధి జరుగుతుంది. నా కార్మిక సోదరులైన మెకానిక్ సిబ్బందికి అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం నుండి ఏదైనా పథకాలు వచ్చేదానికి ప్రాముఖ్యత ఇస్తూ వారి కోసము ప్రమాణం చేస్తున్నాను. అందుకు కానీ దగ్గర దూరం అనే ద్వేష ద్వేషాలు లేకుండా ప్రజల నష్టానికి జరగకుండా జాగ్రత్త వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అదేవిధంగా మన అక్బర్ గారికి కూడా సన్మానం చేసేవారు వేదిక పైగా రావాల్సిందిగా కోరుతున్నాము. గొల్ల సత్యనారాయణ గారు, అన్నవరం.
వాస్తవంగా వాళ్ళు ఏదైతుందో కర్షకులు ఎంత ప్రధానమో కార్మికులు కూడా అంతే ప్రధానం అని చెప్పారు. ఇక్కడ మోటార్ మెకానిక్ ఫీల్డ్ అనేది అది లారీ మెకానిక్ కానీ, లేక ప్రైవేట్ బస్సెస్ కానీ, వ్యాన్స్ కానీ, ఫోర్ వీలర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, ద్విచక్ర వాహనాలు కానీ, ఏదైనా కానీ అసలు ఈ సమాజం నడిపించేదే మెకానిక్ ఫీల్డ్ అని చెప్పి చెప్పాను తప్పదండి. అటువంటి మెకానిక్ ఫీల్డే సరే వాళ్ళ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు నూతనంగా రకరకాలైన వాహనాలు రావడంతో గతంలో ఏదైతున్నదో ఉన్నటువంటి వాహనాలను మరమ్మతులతో నడిపించేటువంటి ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒకసారి వాహనం మరమ్మతు వస్తే దాన్ని పక్కన పెట్టి కొత్త వాహనం పోయే పరిస్థితి వచ్చింది. దాంతో మెకానిక్స్ పని తగ్గిపోతుంది. నేను కూడా ఇప్పుడు యుక్త వయసులో ఏదైతున్నదో నేను ఒక జాబ్ మోటార్ బైక్, నాకు అప్పుడు మెకానిక్ ఇంజనీర్ ఉండండి.
రిపేర్ కొరకు అని చెప్పంటున్నాను. దాన్ని రిపేర్ చేయించుకుంటూ సంవత్సరాల కొద్ది నడిపించేవాడు. లేదు, రకరకాల కొత్త కొత్త వాహనాలు వస్తున్నాయి, పాత వాహనాలు పక్కన పడుతున్నాయి, కొత్త వాహనాలు వస్తున్నాయి. ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక విధంగా పని అనేది తగ్గిపోతుంది. నాకు అప్పుడు మారుతి కారు ఉండే కొత్తలో, రాజ్ కుమార్ మెకానిక్ ఉన్నాడు, రాజ్ కుమార్ మెకానిక్ ఉందని చెప్పాను. నేను మరమ్మతులు నడిపించేవాడిని. ఇప్పుడు అది తగ్గిపోతుంది. సరే, ఏదేమైనా వృత్తిపరంగా ఏదైతుందో మెకానికల్ ఈ వర్కర్స్ వృత్తి అనేది ప్రధానమైనది, కీలకమైనది. దీని కులం లేదు, మతం లేదు. దీనిపై ఆధారపడ్డ వారందరికీ కూడా ఏదైతున్నదో ప్రభుత్వ పరంగా కల్పించాల్సినటువంటి రాయితీల కల్పనలో కొంత అది ఆశించిన మేర పొందలేకపోతున్నామని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. రాజకీయంగా ఏ పార్టీ అనేది అంశం కాదు, మనకు కావాల్సిన సమస్య పరిష్కారం కాదు. ఆ సమస్య పరిష్కార దిశగా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా చెప్పన్నా. నేను ఉదయం అక్బర్ గారు రావడంతో వాస్తవం ఈరోజు తప్పకుండా నన్ను మీరు ఒకటిగా భావించండి. నాకు ఏ సమస్య ఉత్పన్నమైనా కానీ నేను కొత్తని కాదు, నేను 4 దశాబ్దాలకు వెళ్ళి ప్రజా జీవితంలో కొనసాగుతున్నాను. ఈ 4 దశాబ్దాల నుండి నేను అనేక ఒడిదుడుకులు చూశాను. అసలు నేను ప్రజా జీవితంలో తెలుస్తున్న రాష్ట్రంలోనే నాలుగు ఒడిదుడుకులు చూసుంటూ చెప్పిన అనుకూలం చెప్పాడు. అన్ని ఎత్తు పల్లాలు వాటు పై దాకా పోయినా మళ్ళీ కింది దాకా వచ్చినాయి. ఏమున్నా కానీ ఏదైతే ప్రజల మధ్య ఉండి ప్రజలు ఒకటిగా నిలవాలని చెప్పి తలంచేవాడిని. నన్ను ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మరి మీ అభినందన కొరకు నాకు ఈ అవకాశం కల్పించినందుకు నేను అక్బర్ గారిని మరియు సహచరులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో అది ఆటోమొబైల్ కానీ ఇతరత్ర మీ సమస్యలు ఏమున్నా కానీ నన్ను మీరు ఒకటిగా భావించిన దృష్టి తీసుకోండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉండి పరిష్కారం కోరుకుంటానని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.